విజయనగర సామ్రాజ్య న్యాయవ్యవస్థ గురించి గతంలో న్యాయ విజయం అన్న ఒక లఘుచిత్రాన్ని చేశాం. అదేవిధంగా విజయనగర సామ్రాజ్యంలోని వర్తక సంఘాలు కూడా న్యాయ విచారణ చేసేవని నిరూపించే కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయ శాసనంపై ఒక ధ్వనిముద్రికను చేశాం. ఇదే వరుసలో పాడుబడ్డ గుడిని ఊరి ప్రజలు బాగుచేస్తే ఆ ఆలయాన్ని మా నాన్న కట్టించాడు కాబట్టి దీనిపై నాకు హక్కు కావాలి అని వచ్చిన ఒక అపరిచితుడి ఫిర్యాదుపై ఊరి ప్రజలు విచారణ జరిపి ఏం నిర్ణయం తీసుకున్నారు అన్నదానిపై ఓ ధ్వనిముద్రికను చేశాం. అయితే మూడు వందల సంవత్సరాలకు పైగా దక్షిణ భారతదేశాన్ని పాలించిన విజయనగరం న్యాయవ్యవస్థ గురించి చదువుతూ ఉండే కొద్దీ కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ప్రస్తుత భాగం కూడా విజయనగర సామ్రాజ్యపు న్యాయ విచారణా వ్యవస్థకు సంబంధించిందే. అయితే ఇది శాసనాలపై ఆధారపడింది కాదు. దక్షిణ భారతదేశంలోని ఎన్నో ప్రాచీన వ్రాతప్రతుల్ని సంపాదించి సంకలనం చేసిన కర్నల్ మెకెన్జీ సేకరణలోని ఒక తాళపత్రం ఆధారంగా చేసిన కార్యక్రమం ఇది. ఆ తాళపత్రం పదహైదవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలో ఉండిన న్యాయ వ్యవస్థ గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మనకు చెబుతుంది. మరి ఆ kaifiyat చెప్పే వివరాల్లోకి వెళదామా? నేటి కడప జిల్లాలోని కోయిలకుంట్ల తాలూకా చోళదరసి అనే గ్రామం పురోహితుడైన దద్దనాల చిన్నంభట్ల వద్ద గల ఓ తాళపత్రాన్ని చూసిన కర్నల్ మెకెన్జీ అందులోని వివరాలను నకలు చేసుకున్నాడు. ఆ వివరాలేమిటో తెలుసుకుందాం. శాలివాహన శకం పదమూడు వందల నలభై తొమ్మిది అంటే సామాన్య శకం పద్నాలుగు వందల ఇరవై ఏడులో కలుగొట్ల అనే గ్రామవాసులైన నాగులవరం హేమాద్రిభట్టుకు నాగులవరం సూరావధానులకు ఓ వివాదం వచ్చింది. వీరిద్దరూ దాయాదులు. ఈ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సంగమ వంశీయుడైన రెండవ దేవరాయలు పాలిస్తూ ఉన్నాడు. హేమాద్రిభట్టుకు సూరావధానులకు వచ్చిన వివాదం ఏమిటంటే, ఈ ఇద్దరికీ వంశపారంపర్య మిరాసీగా ఏడు గ్రామాల పౌరోహిత్యం ఉండేది. అలానే ఈ ఏడు గ్రామాల్లో వారిద్దరికీ ఉమ్మడిగా కొంత స్థిరాస్తి కూడా ఉంది. ఏడు గ్రామాలకు గాను ఆరు గ్రామాలలోని పౌరోహిత్య ఆదాయాన్ని, స్థిరాస్తులపైన వచ్చే రాబడిని ఈ ఇద్దరు దాయాదులు సమంగా పంచుకునేవారు. అయితే ఏడవ గ్రామమైన రామకృష్ణాపురం మిరాసీపై ఈ గొడవ వచ్చింది. సూరావధానుల ప్రకారం రామకృష్ణాపురం మిరాసీలోని తన వంతు భాగాన్ని హేమాద్రిభట్టు పూర్వీకులు వేరే వాళ్లకు అమ్మేశారు.
వారి నుండి సూరావధానులు మిరాసీ హక్కును డబ్బిచ్చి మళ్లీ వెనక్కి కొనుక్కున్నాడు. కనుక సూరావధానుల ప్రకారం హేమాద్రిభట్టుకు రామకృష్ణాపురం మిరాసి ఆదాయంలో సగభాగం ఇవ్వడానికి వీలులేదు. మరోవైపు హేమాద్రిభట్టు ప్రకారం తన పూర్వీకులతో సంబంధం లేకుండా ఆరు గ్రామాలలో ఇచ్చినట్టే ఈ రామకృష్ణాపుర గ్రామం మిరాసీలో కూడా తనకు సమాన భాగం కావాలి, అది సూరావధానులు ఇచ్చి తీరాలి అన్నది హేమాద్రిభట్టు వాదన. మొదట్లో ఈ వివాదాన్ని కలుగొట్ల గ్రామసభవారు విచారించారు. కాని అక్కడ ఏమీ తేలలేదు. కనుక తదుపరి విచారణ కోసం భీమునిపాడు అనే గ్రామంలో ఉన్న ధర్మస్థానానికి పంపించారు. ఇక్కడ మహాజనాలు అని పిలువబడే బ్రాహ్మణ న్యాయ విచారకులు ఉండేవారు. కలుగొట్ల గ్రామసభవారు కోరడి అని పిలువబడే ఓ నివేదికను వ్రాసి భీమునిపాడు ధర్మస్థానానికి పంపారు. ఆ కోరడిలో భీమునిపాడు ధర్మస్థానం మహాజనులు, అర్థి అయిన నాగులవరం హేమాద్రిభట్లు, ప్రత్యర్థి అయిన నాగులవరం సూరావధానుల వాదనలని సావధానంగా విని ఎలాంటి క్రోధంగాని లోభం కాని లేకుండా ధర్మశాస్త్రానికి అనుగుణంగా వివాదాన్ని పరిష్కరించాలి అని కలుగొట్ల గ్రామసభవారు వ్రాశారు. భీమునిపాడు మహాజనులు వాదిని ప్రతివాదిని కలిసి వారి వారి వాదనలను కట్టుకమ్మల రూపంలో ధర్మస్థానం ముందు ఉంచాలని ఆజ్ఞాపించారు. కట్టుకమ్మలు అంటే వ్రాతపూర్వకమైన సమ్మతి పత్రాలు. ఇంగ్లీషులో చెప్పాలి అంటే ప్రామిసరీ నోట్ అన్నమాట. అలా వాది ప్రతివాదుల నుండి ఫిర్యాదుల్ని తీసుకున్న తర్వాత అర్థినాం ప్రథమం పృచ్ఛేత్ అన్న ధర్మశాస్త్ర నియమం ప్రకారం వాది అయిన హేమాద్రిభట్టును విచారించారు. ఆ తరువాత ప్రతివాది అయిన సూరావధానుల్ని విచారించారు. ఇలా వాది ప్రతివాదులు సమర్పించిన కట్టుకమ్మలు, మౌఖిక వాంగ్మూలాలను పూర్తిగా విన్న తరువాత ధర్మస్థానం వారు తమ నిర్ణయాన్ని తెలిపారు. ప్రత్యర్థి అయిన సూరావధానులు చేసిన వాదన కేవలం చరాస్తికి మాత్రమే అన్వయిస్తుంది, స్థిరాస్తికి అన్వయించదు. అందువల్ల రామకృష్ణాపురం మిరాసి ఆదాయం నుండి సూరావధానులు తన దాయాది హేమాద్రిభట్టుకు నాలుగో వంతు భాగాన్ని ఇవ్వాలి అన్నది ధర్మస్థానం తీర్మానం. వారి తీర్మానానికి ధర్మస్థానం వారు ఇచ్చిన కారణం ఇలా ఉంది. పూర్వీకుల నుండి వారసత్వంగా వచ్చిన భూమి మొదలైన స్థిరాస్తులు ఒకవేళ ఇతరుల చేతికి చేరి ఉంటే ఎవరైతే ఆ ఆస్తిని ఆ ఇతరుల నుండి విడిపించుతారో వారికి సగం కంటే ఎక్కువ భాగం దక్కుతుంది. మిగిలిన హక్కుదారులకు కేవలం నాలుగో వంతు మాత్రమే వస్తుంది.
ఈ విధంగా రామకృష్ణాపురం మిరాసీలో ముప్పాతిక భాగం సూరావధానులకు, కాలుభాగం హేమాద్రిభట్టుకు కేటాయిస్తున్నట్టు తీర్మానించింది భీమునిపాడు మహాజనుల ధర్మస్థానం. ఈ మేరకు తన వాదనను సమర్థవంతంగా చేసిన సూరావధానులకు జయరేఖ లేదా జయపత్రాన్ని మంజూరు చేశారు భీమునిపాడు మహాజనులు. ఈనాడు మనం తీర్పు లేదా జడ్జిమెంట్ అని పిలుస్తున్న దానిని విజయనగర కాలంలో జయరేఖ లేదా జయపత్రిక అని పిలిచేవారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే, హేమాద్రిభట్టు ఎలాంటి ఆధారాలను చూపకుండానే రామకృష్ణాపురం మిరాసీలో తనకు సగభాగం కావాలని ఫిర్యాదు చేశాడు. మరోవైపు సూరావధానులు తన వాదనను సమర్థించుకునే విధంగా ఆధారాలను సమర్పిస్తూ తమ పూర్వీకులు ఏదో కొన్ని కారణాల చేత అమ్మివేసుకున్న మిరాసీ హక్కును తాను డబ్బిచ్చి మళ్లీ వెనక్కి తీసుకున్నట్టుగా నిరూపించగలిగాడు. ఇందువల్ల సూరావధానులకు విజయం దక్కింది. కలుగొట్ల గ్రామసభవారు కోరిన విధంగా ఎలాంటి క్రోధానికి లోభానికి లోనుగాకుండా సత్వరం సమగ్రం అయిన న్యాయ విచారణ జరిపి సమర్థవంతమైన తీర్పును ఇచ్చిన భీమునిపాడు ధర్మస్థాన మహాజనులు నిజంగా అభినందనీయులు. ఈనాటి న్యాయ వ్యవస్థకు ఆదర్శవంతులు కూడా. ఇలా శాసనాలతో పాటు కైఫీయత్తులు, ప్రాచీన తాళపత్రాలలో కూడా చరిత్ర దాగి ఉంది. విజయనగర కాలం నాటి న్యాయ వ్యవస్థ రూపురేఖల్ని అర్థం చేసుకోవడంలో శాసనాలతో పాటు కర్నల్ మెకెంజీ సేకరించిన కైఫీయత్తులు, లోకల్ రికార్డ్స్గా పిలువబడే స్థానిక దస్తావేజులు కూడా మనకు తెలియని చరిత్రను తెలియజేస్తాయి అని నాగులవరం సూరావధానుల జయరేఖ కైఫీయత్తు నిరూపిస్తోంది. ఈ కార్యక్రమాన్ని ముగించే ముందు సూరావధానుల జయరేఖలోని విజయనగర కాలం నాటి న్యాయ వ్యవస్థకు చెందిన ముఖ్యమైన పారిభాషిక పదాలు అంటే లీగల్ టెక్నికల్ వర్డ్స్ని మరొక్కసారి గుర్తు చేసుకుందామా? విజయనగర కాలంలో అర్థి అంటే ప్లెయింటిఫ్, వాది. ప్రత్యర్థి అంటే డిఫెండెంట్, ప్రతివాది. కోరడి అంటే రిటన్ లెటర్ లేదా a statement recorded of man's dissent. కట్టుకమ్మ అంటే ప్రామిసరీ నోట్. జయరేఖ అంటే జడ్జిమెంట్. చూడండి, కోరడి, కట్టుకమ్మ వంటి అచ్చతెలుగు పదాలు, అర్థి, ప్రత్యర్థి, జయరేఖ అనేటటువంటి సంస్కృత పదాలు, వీటన్నింటినీ చక్కగా మేళవించి ఆనాటి విజయనగరం వారు న్యాయ వ్యవహారాలకు సంబంధించిన పదసంపదను ఎలాగ తయారు చేశారో చూడండి. ఇది ఈనాటి కైఫీయత్ కథ. మరో ఆసక్తికరమైన కైఫీయత్తుతో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే, ఇందులో ఉన్న అంశాలు నలుగురూ తప్పనిసరిగా తెలుసుకోవాలి అని అనిపిస్తే దయచేసి ఈ వీడియోను ఇతరులతో పంచుకోండి. పంచుకోవడం ద్వారా మరింత మందికి నిజమైన చరిత్ర ఏమిటో, ఆ చరిత్రలో ఉన్న ముఖ్యాంశాలు ఏమిటో సులభంగా తెలిసే అవకాశం ఉంది. ఈ వీడియోను పంచుకోవడం మా ఛానల్ యొక్క ప్రచారం కోసం కాదు. ఈ వీడియోను పంచుకోమని కోరడం మన నిజమైన చరిత్రను నలుగురికి చేరవేయడం కోసం. ఇందుకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ కడప రఘోత్తమరావు.